నిన్న జూబ్లీస్ ప్రచారంలో ఏదైతే బై ఎలక్షన్ జూబ్లీస్ జరుగుతుందో దాంట్లో రేవంత్ రెడ్డి గారు భారతదేశం విరుద్ధంగా మాట్లాడినారు ఒక దేశ ద్రోహిడిగా మాట్లాడినాడు పాకిస్తాను ఇండియా ముడ్డిపై కొట్టిందంటే ఈయన భాష ఏంటే నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక సీఎం అని నేను అడుగుతున్నా పాకిస్తాను భారతదేశం ముడ్డి మీద కొట్టిందంట అంటే మనం ఏం చేయలేమా అరే నీ ప్రచారంలో జుబ్లీస్ ప్రచారంలో దేశం ఎక్కడ వచ్చిందిరా బాబు నీ రాష్ట్రం గురించి మాట్లాడు నీ కాన్స్టిట్యూన్సీ గురించి మాట్లాడు నీ అభివృద్ధి గురించి మాట్లాడు నువ్వు ఏం చేయబోతున్నావు మాట్లాడు అరే పాకిస్తాన్ సింధూర్ గురించి సింధూర్ గురించి ఏం మాట్లాడుతున్నావు పాకిస్తాన్ గురించి ఏం మాట్లాడుతున్నావు అంటే నువ్వు ఏం చేయదలుచుకున్నావు జూబ్లీస్ మతాంత రెచ్చగొడదామని చూస్తున్నావా దేశం గురించి ఏం మాట్లాడుతున్నావు ఆర్మీ జవాన్లను కించపరిచే విధానంగా మాట్లాడుతున్నావు అరే వాళ్ళ ప్రాణాలు అరే ప్రాణాలు అరిచేట్లో పెట్టుకొని పాకిస్తాన్ లో పై సర్జికల్ స్ట్రైక్ చేసిరు మన ఆపరేషన్ సింధూర్ ఏ విధంగా పాకిస్తాన్ కరెంట్ ప్రపంచ దేశాలన్నీ చూసినాయి అటువంటి బేకార్ రేవంత్ రెడ్డి అనే ఒక ముఖ్యమంత్రి స్థానం నుండి మరి నువ్వు ఈ విధంగా మాట్లాడుతున్నావు అంటే నీకు అసలేమన్నా చిక్కు శరం ఉందా అని అడుతున్నా నువ్వు ఇంతమంది వేల మంది ప్రజల ముందలా ముడ్డి లాగు చెడ్డీ ఇవన్నీ ఏం మాట్లాడుతున్నావు నువ్వు నువ్వు జుబీ ఏం అభివృద్ధి చేస్తావు నీ అభివృద్ధి నీ క్యాండిడేట్ అంది అరే ఒక ఎలక్షన్ కోడ్ పెట్టుకొని నువ్వు ఒక అధిరోధినికి ఎమ్మెల్సీ ఒక కేబినెట్ ఎట్లా తీసుకుంటావు ఒక వర్గాన్ని నువ్వు వెనక తీస్తుందంటే చెప్పులో పోయి నీ వర్గాన్ని నువ్వు ఏం చేస్తావో ఈ మొత్తం ఈ పాకిస్తాన్ పోయి నువ్వు పాకిస్తాన్ లో పోయి ఏమైనా చేసేది ఉందా పాకిస్తాన్ లో పోయి నువ్వు ఆడు ఉండేది ఉండదా అరే పాకిస్తాన్ వంతెందుకు మాట్లాడుతున్నావు ఉండేది ఇక్కడ దేశంలో గాలి పిలుస్తుంది ఇక్కడ తింటుంది ఇక్కడ అరే బల్సి కొట్టుకుంటున్నారా ఈ కాంగ్రెస్ నాయకులు అర్థమైతే అరే దేశం గురించి ఇంత కించపరిచే విధానం మాట్లాడుతున్నారు మీరు ఒక అసలు ఒక ఎజెండా ఉందా ఒక అభివృద్ధి వైపు ఉన్నదా దేశ భక్తి ఉన్నదా దేశం గురించి కించపరిచి మాట్లాడుతున్నారు అరే ఆర్మీ జవాన్ల గురించి కించపరిచి మాట్లాడుతున్నారు కాబట్టి ఒకటే కబోర్దార్ చెప్తున్నాం మీ కాంగ్రెస్ నాయకులకి రేవంత్ రెడ్డి మీ క్యాబినెట్ అందరూ ఒకటే హెచ్చరిస్తున్నాము దేశం ధర్మం గురించి మీరేమన్నా మాట్లాడినారా మీరు దేశంలో రాష్ట్రంలో ఉండాల్సిన అవసరం లేదు మిమ్మల్ని వెంటనే గద్దె దిపేదాకా భారతీయ జనతా పార్టీ తప్పకుండా మీ అనుకుంటుంది మా రాష్ట్ర నాయకులు మా నాయకులు రామచంద్రరావు గారు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు అరవింద్ గారు మీ సంగతి చెప్తారు మిమ్మల్ని ఎక్కడ రాష్ట్రం రాష్ట్రాన్ని తిరగకుండా మేము అడ్డుకుంటామని చెప్తున్నాం భారతీయ జనతా పార్టీ ఒక్కటే హెచ్చరిస్తున్నాము రానున్న రోజుల్లో ఈ ఎలక్షన్ లో మీరు ఏం చేస్తారు ఏం చేయబోతున్నారు చెప్పండి తప్ప దేశం గురించి ధర్మం గురించి బీజేపీ పట్ల ఏమైనా కించపరిచే మాట్లాడారా కాబట్టి మిమ్మల్ని బయటికి రాకుండా చూస్తామని చెప్తున్నాం హెచ్చరిస్తున్నాం భారత్ మతాకి భారత్ మతాకి ధన్యవాదాలు